ఈరోజు దేశవ్యాప్తంగా లోక్సభ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో
ప్రెస్ మీట్ ఉండే వస్తామని చూసిన.
ఒక పార్టీ
ఇది అయిపోయింది, అయిపోయింది.
ఇప్పుడున్నటువంటి సామాజిక రిజర్వేషన్లు రద్దు చేస్తారని ఒక పార్టీ అంటుంటే, లేదు లేదు మేము సామాజిక రిజర్వేషన్లు రద్దు చేసే ప్రసక్తి లేదని ఇంకొక పార్టీ అంటుంది.
నేను ఇప్పుడు వేరే కాంగ్రెస్ మళ్ళీ కొంత 2 సార్లు చూసిన అందుకే.
నిజంగా ఇందులో వాస్తవాలు ఎంత? ఈ రిజర్వేషన్లను రద్దు చేయాలని బీజేపీ కుట్ర చేస్తుందా, లేదా ఎన్నికల లబ్ధి పొందేందుకు కాంగ్రెస్ పార్టీ ఈ రిజర్వేషన్ల అంశాన్ని తెర మీదకి వచ్చిందా అనే అంశం ఇవాళ ప్రజల్లో తీవ్ర చర్చ నడుస్తుంది. ముఖ్యంగా ఒక సామాజిక ఉద్యమాలు, సామాజిక ఎజెండే లక్ష్యంగా ముందుకు పోతున్నటువంటి ఒక బీసీ ఉద్యమం నడుపుతున్నటువంటి మేము దీని మీద స్పష్టమైనటువంటి ఇలా మా వైఖరిని వెల్లడించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా భారతదేశంలో 100కు 100% ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ను క్రమంగా నీరుగార్చి అంతిమంగా రిజర్వేషన్ ఈ దేశంలో రద్దు చేయాలని కుట్రలు చేస్తుంది వాస్తవమే. ఈ కుట్రలు చేస్తుందనే దానికి చాలా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా ఉదాహరణలు ఉన్నాయి, చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా సామాజిక అసమానతలను రూపుమాపి, సాంఘిక వివక్షతను, సాంఘిక దురాచారాలను రూపుమాపి, సమాజంలో కుల దొంతలను, అంతరాలను తొలగించి సమానత్వం సాధించడమే ఏకైక లక్ష్యంగా రిజర్వేషన్లను రాజ్యాంగంలో పొందుపరిచారు. మరి సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా పెట్టినటువంటి రిజర్వేషన్లను ఇలా ఆర్థిక వెనుకబాటుతనంగా ఆధారంగా రిజర్వేషన్లు తీసుకొచ్చింది బీజేపీ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతున్నా. ఈ దేశంలో అగ్రవర్ణాలకు ఇవాళ జనాభా లెక్క లేకుండా, ఏ కమిషన్ సిఫార్సు లేకుండా ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రాత్రికి రాత్రే 48 గంటల్లోగా ఇవాళ ఈడబ్ల్యూఎస్ పేరుతో రిజర్వేషన్లు ఏ విధంగా తీసుకొచ్చింది నేను అడుగుతున్నా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకురావడం అంటేనే ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి సామాజిక రిజర్వేషన్లను నీరుగార్చడమే. ఈ రిజర్వేషన్లు క్రమంగా నీరుగార్చి ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ నీరుగార్చి క్రమంగా ఆర్థిక వెనుకబాటు అనే కోణంతో తీసుకొచ్చినటువంటి అగ్రవర్ణ రిజర్వేషన్ను ఈరోజు 10% కల్పించారు. అదేవిధంగా రేపు 20% కల్పిస్తారు. అదేవిధంగా మళ్ళీ ఎలక్షన్లో 30% కల్పించి ఈ సామాజిక రిజర్వేషన్లు రద్దు చేస్తారనేది ఇది స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ మీకు కనుక భారతీయ జనతా పార్టీ కనుక చిత్తశుద్ధి ఉంటే మీరు రిజర్వేషన్ను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మేము రిజర్వేషన్లు రద్దు చేయం అంటున్నారు కదా, మరి రిజర్వేషన్లు రద్దు చేయం, రిజర్వేషన్లు కొనసాగించం. ఈ సామాజిక రిజర్వేషన్లు పొమ్మనకుండా పొగబెడుతున్నారు. ఈ సామాజిక రిజర్వేషన్లు ఎత్తివేయడానికి 100% కుట్రలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇవాళ బీజేపీ దాని అనుబంధ సంఘాలు ఇవాళ దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు ఇంకా అవసరమా, ఈ రిజర్వేషన్లు సమీక్షించాలి అనేది మీరే కదా. అదేవిధంగా ఓబీసీలకు విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్లు పెడితే ఓబీసీలకు తెలివి లేదు, ప్రతిభ లేదు, మెరిట్ లేదని చెప్పి మామూలు అవమానించి మా ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఢిల్లీలో గాడిదల మీద ఊరేగించింది నిజమే కదా. అదేవిధంగా దేశవ్యాప్తంగా మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా మండల్ ఉద్యమం మహా ఉద్యమం నడుస్తుంటే మండల్ ఉద్యమానికి మందిర్ ఉద్యమాన్ని లింకు పెట్టి మహామండల్ ఉద్యమానికి ఇవాళ వ్యతిరేకంగా కమండల్ ఉద్యమం తీసింది మీరే కదా. అదేవిధంగా ఇవాళ మహిళలకు రిజర్వేషన్ తీసుకొచ్చారు చట్టసభల్లో. మహిళా బిల్లులో మహిళలకు తీసుకొచ్చిన దాంట్లో బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టాలంటే మరి బీసీ మహిళలకు ఎందుకు సబ్ కోటా పెట్టరు? ఈ దేశంలో బీసీ కులాలకు లెక్కలు కావాలంటే ఈ లెక్కలు అడిగితే ఇది విదేశీయుల కుట్టాన్ని ఎందుకు అడుగుతున్నారు? బీసీ కులాల లెక్కలు ఎందుకు తీస్తలేరు? ఇవాళ 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇవాళ 10 సంవత్సరాల కాలంలో ఎంత సిగ్గుచేటంటే బీసీ అనే పదం ఉచ్చరించడానికి బీజేపీకి అర్హత లేదు. బీసీ అనే పదం అసలు బీసీల ఓట్లు అడగడానికి నైతిక హక్కు బీజేపీకి లేదు. ఎందుకు అంటే 10 సంవత్సరాల కాలంలో 70 కోట్ల మంది బీసీల సంక్షేమానికి ఒక్క ఓబీసీ సంక్షేమ శాఖ మంత్రి, ప్రత్యేక మంత్రిత్వ శాఖ కేంద్రంలో ఎందుకు పెట్టలే? ఇది రాష్ట్ర పర్యటనకు వస్తున్నటువంటి నరేంద్ర మోదీ, అదేవిధంగా నడ్డా, అమిత్ షా, కిషన్ రెడ్డిలు సమాధానం చెప్పి తీరాలే. ఇవాళ మేము అంటున్నాం, ఇవాళ బీసీ ఓట్లను కొల్లగొట్టడానికి, బీసీలను ఓట్లను గంపగుత్తగా దోసుకోవడానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీసీని ముఖ్యమంత్రిని చేస్తున్నారు కదా. బీసీ ముఖ్యమంత్రిని చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ మరి సిగ్గు ఎగ్గు లేకుండా ఒక బీసీని ప్రతిపక్ష పార్టీ నాయకునిగా ఎందుకు చేయలేదు? ఒక రాజాసింగ్ బీసీ బిడ్డ అయినప్పటికీ, ఒక రాజాసింగ్ బీసీ ఉన్నప్పటికీ, సీనియారిటీ ఉన్నప్పటికీ రాజాసింగ్ ఇవ్వకుండా పూటకో పార్టీ మారేటువంటి, పొద్దుతిరుగుడు పోలే రోజుకో పార్టీ మారేటువంటి రాజకీయ అవకాశవాది ఇవాళ మహేశ్వర్ రెడ్డికి ఎందుకు బీజేపీ పదవి ఇచ్చారు? అంటే మీ చిత్తశుద్ధి ఏది? అంటే కేవలం బీసీలను దేవుని పేరుతోటి, మతం పేరుతోటి ఓట్లు దండుకొని బీసీలకు అన్యాయం చేస్తే సరిపోతుందా? ఇలా మీకు చిత్తశుద్ధి ఉంటే వచ్చే ఎన్నికల్లో, వచ్చే ప్రభుత్వంలో మేము అధికారంలోకి వస్తే ఇలా బీసీ కులగణన చేస్తాం. అగ్రవర్ణాలకు రిజర్వేషన్ ఎట్ట కల్పించారో బీసీలకు జనాభా దామాష్ ప్రకారం రిజర్వేషన్ కల్పిస్తాం. అదేవిధంగా జనాభా దామాష్ ప్రకారం బీసీ రిజర్వేషన్ పెంచుతాం. మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా ఇస్తాం. చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ ఇస్తాం. క్రిమిలేయర్ రద్దు చేస్తామని చెప్పండి.
గంపగుత్తగా దేశవ్యాప్తంగా బీజేపీకే ఓటేస్తామని బీసీలు ప్రమాణం చేస్తాం. బీసీలకు మీరు ఏమి చేయని 10 సంవత్సరాలు ఏమి చేయలేదు, మొత్తం బీసీ వ్యతిరేక చర్యలు తీసుకున్నారు. బీజేపీ మేనిఫెస్టోలో కూడా 14 మేనిఫెస్టోలో విజయ్ సంకల్ప పత్రం తీసుకొచ్చింది. విజయ్ సంకల్ప పత్రంలో కూడా బీసీలకు ఏమన్నా చేస్తుందంటే అల్లి కల్లి సున్నకు సున్నా. మరి ఎందుకు వేయాలి బీసీలు బీజేపీకి ఓట్లు? కాబట్టి బీజేపీ ఇప్పటికైనా తన వైఖరి మార్చుకోవాలి. దీని మీద ఈ ప్రస్తుతం జరిగేటువంటి లోక్సభ ఎన్నికల్లో జరిగేటువంటి ఎన్నికల్లో బీసీలు ఎవరికి మద్దతు ఇవ్వాలి, రాజకీయంగా ఎలాంటి వ్యూహం తీసుకోవాలి, ఏ విధంగా ఎన్నికలు పోవాలనే దాని మీద ఈ నెల 5వ తారీఖు నాడు ఆదివారం నాడు హైదరాబాద్లో బీసీల రాజకీయ మేధోమదన సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ మేధోమదన సదస్సులో బీసీ వ్యతిరేక పార్టీల బండారం బట్టబయలు చేస్తాం, బీసీ వ్యతిరేక పార్టీల సంగతి ఏంటో తెలుస్తాం. బీసీలు అంటే లెక్క లేకుండా చేస్తున్నటువంటి బీసీల పార్టీని ఇలా ఓడించి, అదేవిధంగా బీసీలకు ఎవరు మేలు చేస్తారో, బీసీల డిమాండ్లను, బీసీల ఆకాంక్షలను ఎవరు నెరవేరుస్తామంటారో ఆ పార్టీకి మద్దతు దిశగా ఈ నెల 5వ తేదీ నాడు రాష్ట్ర మేధోమదన సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ మేధోమదన సదస్సుని అదేవిధంగా బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, అదేవిధంగా జర్నలిస్టులు, న్యాయవాదులు, డాక్టర్లు, సబ్బండ కులాలు వచ్చి విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కట్ చేయను.
ఫోటో తీస్తాం.